హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీ కోతులతో ఆడుకుంటా ఉంది. అవి అయితే కొంచెం కూడా భయపడలేదు. జామ చెట్లు ఇక్కడ జామకాయలు పెరుక్కుంటూనే ఉన్నాయి. లక్కీ లక్కీ పో ఓ ఆపక పద, సుందరం ఉంటుంది పద. మన లక్కీని పట్టేకి అయితే లేదు ఫ్రెండ్స్. దీనికి కోపము, దీనికి భయపడాలి ఫ్రెండ్స్. అవి లేదురా అంటే దీనికి కోపం తగ్గలేదు మన లక్కీకి. లక్కీరా లక్కీ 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 ఏమది ఆడు మన మిదిపోయిన ఉంటా చూడి. దీని చేతికి దొరికినా కూడా ఇదేమి చేసేలేదు ఫ్రెండ్స్, ఊరికే ఎగురుతుంది అంతే. ఓ పక్కలో ఉంటే కూడా ఏమి చేయలేదు. ఆడు చూడు లక్కీ రాము, ఈడ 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 చూడే. హెయ్ హెయ్ లేదు రా లక్కీ, వెళ్ళిపోయిండు అయ్యా, వెళ్ళిపోయిండు అయ్యా, వెళ్ళిపోయిండు అయ్యా. పద మిదిపోయిన చూద్దాం. నన్ను వదిలేసి నాకు ముందర పరిగెత్తుంది ఫ్రెండ్స్ మిదిపైకి ఇది. లక్కీ ఈడే ఉండాయి కదా లక్కీ. ఫ్రెండ్స్ ఇక్కడ బీగం వేసేసాము, ఇక్కడైతే ఉండాయి. ఏయ్ చూడండి ఫ్రెండ్స్ అక్కడ ఫ్రెండ్స్, నేను కానీ పోయానంటే అక్కడికి నన్ను తరిమి తరిమి కొట్టేకట్లు ఉన్నాయి అవి. హేయ్ అను, ఆ కట్టిట్లయితే ఆ పూల చెట్లనంతా పీకేస్తాయేమో కదా కోతులు. బీగాలే బీగాలు ఉంటే తరిమి ఉండొచ్చు.
యాವ್ದು పట్టుకుంటున్నది వీడియో.
హేయ్ ఫ్రెండ్స్, నేను కానీ ఆ పక్క వెళ్ళానంటే నాకు పూజ అయిపోతుంది వాటి దగ్గర. ఏయ్ రాయిడా. ఇప్పుడు గోడ దుమ్కి ఆ పక్క వెళ్తాను. ఉండలక్కి చేపు.
పరిగెత్తేసింది ఫ్రెండ్స్. హై, ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ పూల చెట్లంతా పెట్టిన మిద్ది పైన అవి పెరికేస్తాయి, అందుకే వాటిని తరమాల్సి వస్తూ ఉంది. ఇక్కడ టెంకాయ మనలో ఉండి రాత్రి అంతా టెంకాయలు తాగి కిందకి వేస్తూనే ఉంటాయి. కానీ మనం ఇక్కడ పూల చెట్లు చాలా పెట్టినాము, ఇప్పటికే చాలా వరకు అవే పెరికేయండి ఇక్కడ. అందుకోసమే వాటిని తరుములాడుతూ ఉండేది. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మన ఛానల్లో మా మన లక్కీ వీడియోస్ కానీ వేరే వీడియోస్ అంతా చాలా మంచి మంచి వీడియోస్ అంతా ఉన్నాయి. ప్లీజ్ చూడండి. మీకు ఒకవేళ టైం ఉంటే మీ విలువైన సమయాన్ని కేటాయించి మన వీడియోస్ చూస్తున్నందుకైతే చాలా చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks friends. ఇక్కడ చూడండి లక్కీ ఫ్రెండ్స్. లక్కీ ఈడ, లక్కీ ఈడ ఈడ ఆడ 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 ఈడ చూడండి ఫ్రెండ్స్, దీనికి వేలతో చూపిస్తే ఈడ లక్కీ ఈడ ఈడ అయ్ ముందర గలీజు చూసుకో లక్కీ రా. అలాగే మన ఛానల్ ఇంత బాగా వ్యూస్ వస్తుంది అంటే దానికంతా కారణం మీరే ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే నేను వీడియోస్ తీస్తూ అప్లోడ్ చేస్తున్నాను, కానీ మీరు ఎంతో పెద్ద మనసు ఆ వీడియోస్ చూస్తున్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా మరింత ఎంటర్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేయాలనేసి నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓ లక్కీ పెద్ద గ్యాంగే ఉంది లక్కీ, అయిపోతావే నువ్వు, నేను ఉతికేస్తాను లక్కీ. అవంతా ఏం చేసేలేదు ఫ్రెండ్స్, మన లక్కీ ఫ్రెండ్సే అవన్నీ.
ఇవన్నీ మన లక్కీ ఫ్రెండ్సే ఫ్రెండ్స్. ఇవి లక్కీతో అయితే చాలా సరదాగా ఆడుకుంటాయి ఇవి. మన లక్కీ అయితే ఇప్పుడు చాలా బిజీగా ఉంది కోతులను తరుములాడే దాంతో. తిరగా కొంతమంది కమెంట్ బాక్స్లో పెడుతున్నారు ఫ్రెండ్స్, ఏమని ఏమని అంటే మీరు కుక్కల్ని బాగా సాకండి, అవి వచ్చేసి చిన్నపిల్లల్ని కొరికేస్తాయి అనేసి. అలాంటి కుక్కల్ని అయితే మనం కూడా నిజంగా సాకలేదు ఫ్రెండ్స్. ఇవంతా మనం చిన్న బిడ్డనికా చూసిండే కుక్క పిల్లలు, ఇవంతా చిన్న పిల్లల బిడ్డనికా చూసిండేవి. దాన్ని ఇంకానే ఇవంతా వీటికంతా అట్లా అటువంటి బుద్ధే లేదు. మనం ఏమేస్తే అవి తింటాయి అంతే ఫ్రెండ్స్. ఒకవేళ అటువంటి డాగ్స్ ఉంటాయి, ఒక రెండు ఉన్నాయి, దాన్ని మనం కూడా రానిచ్చలేదు. ఇదిగో చూడండి మన లక్కీ ఫ్రెండు. అటువంటి వాటిని మనం కూడా ఇక్కడ వరకు రానిచ్చలేదు ఫ్రెండ్స్. మనము మన మన దగ్గర మంచిగా ఉండేవి, జనాల దగ్గర మంచిగా ఉండే అటువంటివే మన మన ఇంటి దగ్గర ఉండేది. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. లక్కీరా చూడండి ఫ్రెండ్స్, లక్కీ ఆడుకుంటున్నది. ఏయ్.